భూభారతి చట్టం అమల్లోకి రావడంలో నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి సాగర్ మండలం కీలకమైందని నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి అన్నారు. అనేక సమస్యలు ఉన్న దృష్ట్యా రైతులకు పట్టాలు ఇవ్వలేదని, భూభారతి వచ్చినందున త్వరలోనే అర్హులైన వారందరికీ పట్టాలు ఇవ్వడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా శనివారం ఆయన నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి సాగర్లో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తిరుమలగిరి సాగర్ మండలంలో భూములకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు ఉన్నాయని, ఇక్కడ ప్రభుత్వ భూములు, ఆర్ఓఎఫ్ఆర్ భూములు, ఇనాం భూములు, ఈపీ భూములు ఉన్నాయని, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారానికి తిరుమలగిరి సాగర్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని తెలిపారు. ఇక్కడ సమస్యలను పరిష్కరించి ఈ మండలాన్ని ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి చట్టాన్ని అమలు చేయడం సంతోషమని అన్నారు. సుమారు పది నెలలుగా ఇక్కడ భూ సమస్యల పరిష్కారానికి సర్వే నిర్వహించడం జరుగుతున్నదని, రెవెన్యూ యంత్రాంగం అహర్నిశలు కృషి చేసి భూ సమస్యలను పరిష్కరించేందుకు చొరవ తీసుకున్నారని ఈ సందర్భంగా వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా సర్వే కొనసాగుతున్నప్పటికీ కొద్ది మొత్తంలో సమస్యలు ఉన్నాయని, వాటికి త్వరలోనే పరిష్కారం జరుగుతుందని ఆశిస్తున్నట్లు తెలిపారు. శాసనమండలి సభ్యులు శంకర్నాయక్ మాట్లాడుతూ భూభారతి రాకముందే తిరుమలగిరి సాగర్ను పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఇక్కడ సమస్యలన్నీ పరిష్కరించడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ సంవత్సరంలోపే అమలు చేయడం జరిగిందని, అంతేకాక సన్నబియ్యం వంటి బృహత్కర పథకాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. రైతులందరూ భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అన్ని మండలాలలో సదస్సులను ఏర్పాటు చేస్తున్నదని, వీటిని వినియోగించుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ రాష్ట్రంలో మొదటిసారిగా పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్న తిరుమలగిరి సాగర్లో భూ సమస్యలను పరిష్కరించి భూభారతి చట్టాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడం సంతోషమన్నారు. పేదవారి చేతికి పట్టాలు ఇచ్చే వరకు తాము విశ్రమించబోమని అన్నారు. అన్ని రకాల భూ సమస్యలు తిరుమలగిరి సాగర్లో ఉన్నాయని, సుమారు మూడు వేల ఎకరాల ఈపీ భూములు, ఐదు వేల ఎకరాల ఆర్ఓఎఫ్ఆర్ భూములు, రెండు వేల ఎకరాల డీఫామ్ పట్టా భూములు ఇవ్వాల్సి ఉందని, ఈపీ ల్యాండ్కు సంబంధించి సుప్రీంకోర్టు పరిశీలనలో ఉందన్నారు. రైతులు వారి భూములపై మోఖాపై ఉండాలని, ప్రభుత్వ భూములను గతంలో ఇచ్చిన భూములు ఎట్టి పరిస్థితుల్లో అమ్మడం లేదా కొనే సాహసం చేయవద్దని అన్నారు. ఒకవేళ ఆ విధంగా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రెండు వేల ఎకరాలు డీఫామ్ పట్టా ఉందని, అటవీ అధికారులతో సమన్వయం చేసుకుని ఈ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. రెవెన్యూ శాఖ తరపున శాశ్వత పరిష్కారం చేసేందుకు కృషి చేస్తామన్నారు. అలాగే ఐదు వేల ఎకరాల ఆర్ఓఎఫ్ఆర్ భూములు ఉన్నాయని, రాష్ట్ర గిరిజన సంక్షేమ కమిషనర్కు లేఖ రాసి ఎఫ్ఆర్సీ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. భూభారతి ద్వారా మండలంలోని భూ సమస్యలన్నింటికీ పరిష్కారం జరుగుతుందన్నారు. ఎక్కడా లేని విధంగా నియోజకవర్గంలో ఎనిమిది వేల ఎకరాల అసైన్డ్ భూములను గుర్తించిన శాసనసభ్యులకు, మిర్యాలగూడ సబ్ కలెక్టర్కు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, మాజీ Z P T C Karnati Lingareddy, market committee vice chairman Shekhar తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అనిల్ భూభారతి చట్టంపై రైతులకు వివరించారు.